Hi, welcome back to my channel. ఈరోజు కథ ఈ ప్రేమ ఏ దరి చేరునో 23వ భాగాన్ని వినేద్దాం. రాత్రి అంతా నిద్రపోయారు, కానీ మోక్షాకి నిద్ర పట్టడం లేదు. చల్లగాలి కోసం బయటికి వెళ్ళింది. ఏంట్రా నిద్రపోకుండా ఏం ఆలోచిస్తున్నా అన్నాడు విజయ్ అక్కడికొచ్చి. డాడీ, నా ముందు చాలా ప్రశ్నలున్నాయి, వాటి జవాబు కోసమే వెతుకుతున్నాను అంది మోక్ష. ఏంట్రా అవి అన్నాడు విజయ్. మీరు నాకు తండ్రిగా కంటే మంచి ఫ్రెండ్, అందుకే చెప్తున్నాను అని శాన్వి, అభి, ప్రియాల గురించి చెప్పింది. అంతా విన్న విజయ్, ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు అన్నాడు. డాడీ, ముందు పిన్నీకి ప్రియా మీదున్న కోపాన్ని పోగొట్టాలి, తర్వాత అభి, తరుణ్ గురించి చైతన్య అంకుల్తో మాట్లాడాలి. ఇక మిగిలింది శాన్వి. దాని మనసు ఎలా మార్చాలో అర్థం కావడం లేదు. కంటి ముందు ఉన్న ప్రేమ దానికి కనపడడం లేదు, కానీ తనకు ఆ ప్రేమ ఎప్పుడు అర్థమవుతుందో ఏమో అంది మోక్ష. విజయ్ ఆమె తల నిమురుతూ, నీ ప్రయత్నం నువ్వు చేయి తల్లి, ఏ అడుగు ఎటు పడుతుందో ఆ దేవుడే నిర్ణయిస్తాడు అన్నాడు. ఆ దేవుడితో పాటు మన ప్రయత్నం కూడా మనం చేయాలి డాడీ, నాకు ఈ విషయంలో మీరు హెల్ప్ చేయాలి అంది మోక్ష. తప్పకుండా, నా సపోర్ట్ నీకు ఎప్పుడు ఉంటుంది, వెళ్ళి రెస్ట్ తీసుకో అన్నాడు విజయ్. మీరు వెళ్ళండి డాడీ, నేను కాసేపు ఇక్కడే కూర్చొని వెళ్తా అంది మోక్ష. మరుసటి రోజు, ఏంటి ప్రియా ఎప్పుడు ఇలానే ఏడుస్తూ ఉంటావా, రా అలా బయట కూర్చుందాం అంది. ప్రియా మంచంపై నుండి లేవాలని చూసింది, కానీ ఎందుకో ఆమెకు బాగా నీరసంగా అనిపించింది. మంచంపై నుండి కూడా లేవలేకపోయింది. ఆమె పరిస్థితి చూసి మోక్ష కంగారుపడి వెంటనే డాక్టర్ని పిలిపించింది. డాక్టర్ వచ్చి టెస్ట్ చేసి ఆమె ప్రెగ్నెంట్ అని, వీక్గా ఉండడం వల్ల బాగా రెస్ట్ తీసుకోవాలని చెప్పింది. డాక్టర్, మీరు చెప్పేది నిజమా? ఇంకోసారి కన్ఫర్మ్ చేయాలా చేయరా అంది మోక్ష. అవసరం లేదు, ఈమెకి మూడో నెల, ప్రస్తుతానికి నేను ఇచ్చిన టాబ్లెట్స్ వాడండి, 1 వీక్ తర్వాత హాస్పిటల్కి తీసుకురండి అన్నారు డాక్టర్. తాను ప్రెగ్నెంట్ అని తెలియగానే ప్రియా కళ్ళల్లోకి నీళ్లు వచ్చాయి. నెల రోజుల క్రితం ఆర్య తను ఒక్కటైన రోజు గుర్తు తెచ్చుకుంటుంది. 1 మంత్ బ్యాక్ ఆర్య ప్రియను ఎప్పట్లానే కాలేజీ నుండి ఇంటికి తీసుకెళ్లాడు. ఆర్య, చెప్పడం మర్చిపోయాను, మమ్మీ డాడీ హైదరాబాద్ వెళ్లారు, ఒక్కదాన్నే ఉండాలంటే భయంగా ఉంది, ఈ రోజుకి నాకు తోడుగా ఉండరా అంది ప్రియా. మరి ఈ విషయం ముందే చెప్తే అటు నుండి అటే మా ఇంటికి వెళ్ళేవాళ్ళం కదా అన్నాడు ఆర్య. దేవుడా, వీడికి ఇంత బాడీ ఇచ్చావు, బ్రెయిన్ ఎందుకు ఇవ్వలేదయ్యా? ఇంట్లో ఎవరూ లేరు, రమ్మంటే మా ఇంటికి వెళ్దామంటాడు, వీడెక్కడ దొరికాడు నాకు అంది పైకి చూస్తూ. ఏంటే నాకు బ్రెయిన్ లేదా, పద నీ పని చెప్తా అన్నాడు ఆర్య. అబ్బో అది చూద్దాం అంది ప్రియా లోనికి వెళ్తూ. ఇద్దరూ చాలాసేపు కబుర్లు చెప్పుకుంటూ కూర్చున్నారు. ఓయ్, కబుర్లతోనే కడుపు నింపుతావా? ఆకలిగా ఉంది, తినడానికి ఏమైనా పెడతావా లేదా అన్నాడు ఆర్య. సారీ ఆర్య, మాటల్లో పడి ఆకలి గురించి మర్చిపోయాను, ఇప్పుడే నీకోసం ఏదైనా చేస్తా అని కిచెన్లోకి వెళ్ళబోయింది ప్రియా. హలో మేడం, మీరు ప్రయోగాలు ఏమీ చేయొద్దు, బయట నుండి ఆర్డర్ పెడతాలే అన్నాడు ఆర్య. ఆర్య, నువ్వు నన్ను తక్కువ అంచనా వేస్తున్నావు, నేను వంట చేస్తే మా డాడీ చాలా ఇష్టంగా తింటారు, నువ్వేం భయపడకు, టీవీ చూస్తూ కూర్చో, నేను 15 మినిట్స్లో వస్తా అని కిచెన్లోకి వెళ్ళింది ప్రియా. కాసేపటికి ప్రియా డైనింగ్ టేబుల్ పై వంట చేసి అన్నీ సర్ది ఆర్యని పిలిచింది.
ఆర్య అక్కడ ఉన్న ఐటమ్స్ చూసి, wow, egg fried rice, raita చూడటానికి ఎంత బాగున్నాయి, తింటే ఇంకెంత బాగుంటాయో అన్నాడు. మరి ఇంకా లేట్ ఎందుకురా, తిందాం అంటూ ఇద్దరికీ వడ్డించింది. భోజనం అయ్యాక, సరే నాకు ఇంకా నిద్ర వస్తుంది, నా గది చూపించు అన్నాడు ఆర్య. ఆర్య, అప్పుడే నిద్రపోతావా, ప్లీజ్ కాసేపుకి డ్రామా చూసి అప్పుడు పడుకుందాం అంది ప్రియా. బాబోయ్, ఆ ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో బాయ్స్ని నేను చూడలేను, అందరూ ఒకేలా తగలాడతారు. కొంపదీసి ఆ కొరియన్ వాళ్ళని పెళ్లి చేసుకుంటే మన పార్ట్నర్ని మనమే గుర్తుపట్టలేం, నువ్వే చూడు వాళ్ళని అన్నాడు Arya. Arya, this is too much, వాళ్ళంటే మా ఆడపిల్లలకి క్రష్, నువ్వు ఇంకోసారి అలా అనకు అంది ప్రియా. సరే తల్లి, నువ్వు చూస్తూ ఉండు, నేను గేమ్ ఆడుకుంటూ ఉంటా అని ఆమె పక్కనే కూర్చున్నాడు ఆర్య. ఇద్దరు చాలాసేపు మెలకుగానే ఉన్నారు. ప్రియా చాలా సీరియస్గా మూవీ చూస్తూ ఉంది. ఆర్య ఫోన్ పక్కన పెట్టి ఆమెను చూస్తూ కూర్చున్నాడు. ఓయ్, ఏంటి అలా చూస్తున్నావు అంది ప్రియా. ఏంటో ఈరోజు చాలా అందంగా కనిపిస్తున్నావు అన్నాడు ఆర్య. అబ్బా, ఈ డైలాగ్ మీ అబ్బాయిలు కామన్గా చెప్పేదే కదా, కొత్తగా ఏదైనా చెప్పు అంది ప్రియా. కొత్తగా చెప్పాలా అంటూ ఆమెని తన ఒడిలోకి లాక్కొని ఆమె ముఖంపై పడి ఆమె అందాన్ని చూడనివ్వకుండా అడ్డుపడుతున్న కురుల్ని వెనక్కి నెట్టి ఆమె పెదవుల్ని కిస్ చేశాడు. కాసేపటికి ఆమెను వదిలి, ఎలా చెప్పను, కొత్తగా ఉందా అన్నాడు. ప్రియా అసలు ఏం మాట్లాడే స్థితిలో లేదు, ఇంకా ఆ ముద్దు మైకంలోనే ఉంది. ఏంటి ఏం మాట్లాడావు అన్నాడు ఆర్య ఆమె మెడవంపులో కిస్ చేస్తూ. ప్రియా ఇంకా మౌనంగానే ఉంది. ఏంటి మౌనవ్రతమా? సరే ఒకటి అడుగుతా చెప్పు. ఇంట్లో ఎవరూ లేరు, మనమిద్దరమే ఉన్నాం. ఇప్పుడు నేను అడ్వాన్స్ అయితే ఏం చేస్తావు అన్నాడు ఆర్య. ఎలాగో పెళ్లి చేసుకోబోయే వాళ్ళమే కదా, తప్పేముంది అంది ప్రియా అతని మెడ చుట్టూ చేతులు వేస్తూ. నిజంగా అంటున్నావా అన్నాడు ఆర్య. ఇలాంటి విషయాల్లో జోక్ చేస్తానా అంది ప్రియా అతని భుజంపై తలానించి. ఆమె తన అంగీకారాన్ని తెలిపేసరికి ఆర్య ఆమెను ఎత్తుకుని గదిలోకి తీసుకెళ్లి తలుపు గడియ పెట్టాడు. ఆ రాత్రిని 1000 జన్మలకు సరిపడినంత మధురంగా గడిపారు. ఆర్య, నీకు జాబ్ వచ్చిన వెంటనే మనం పెళ్లి చేసుకుందాం, నీకు దూరంగా ఉండడం నా వల్ల కాదు అంది ప్రియ అతని గుండెలపై పడుకుని. నాకు కూడా అలానే ఉంది, డాడీ బిజినెస్ చూసుకో అంటున్నారు, కానీ నాకు జాబ్ చేయాలనుంది. నా కోసం 2 months wait చేయి, ఆ తర్వాత లైఫ్ లాంగ్ నీ దాసునై ఉంటాను అన్నాడు ఆర్య. ఓకే ఆర్య, నీ కోసం 2 నెలలే కాదు 2 యుగాలైనా వెయిట్ చేస్తా అని ఆమె వేలికున్న రింగ్ తీసి అతని వేలికి తొడిగింది. ఏయ్ ఏంటిది అన్నాడు ఆర్య. ఏమో ఇవ్వాలనిపించింది ఇచ్చాను, నా దృష్టిలో ఇక మన పెళ్ళి అయిపోయినట్లే అంది ప్రియా. అయితే నువ్వు నా పెళ్ళానివన్నమాట, నువ్వేనా నాకు గిఫ్ట్ ఇచ్చేది, నేను కూడా ఇస్తా అంటూ అతని మెడలో చైన్ తీసి ఆమె మెడలో వేశాడు. ప్రియా, ఇది లైఫ్ లాంగ్ నీతోనే ఉండాలి. ప్రపంచం దృష్టిలో మన పెళ్ళి తర్వాత జరగచ్చు, కానీ మన ఇద్దరి మనసులకి ఈరోజే పెళ్లి జరిగిపోయింది. ఈరోజు మనకి లైఫ్ లాంగ్ గుర్తుండిపోతుంది అన్నాడు ఆర్య.
ఇక ప్రస్తుతం ప్రియాకు అదంతా గుర్తుకొచ్చి కన్నీళ్ళు వచ్చాయి. తన మెడలో ఉన్న చైన్ని తడిమి చూసుకుంది. డాక్టర్ ప్రెగ్నెంట్ అని చెప్పగానే మోక్ష చాలా హ్యాపీగా ఫీల్ అయింది. ప్రియా, నీ కడుపులో పెరుగుతున్నది నా తమ్ముడు ప్రతిరూపమా అంది. అవును మోక్ష అంటూ జరిగింది చెప్పింది. ఆర్యాన్ని దూరం చేసి మనకు అన్యాయం చేసిన ఆ దేవుడు మన బాధని చూడలేకే నీ కడుపులో వాడి ప్రతిరూపాన్ని ఇచ్చాడు. ఇప్పుడే ఈ విషయం అందరికీ చెప్పొస్తా అంది మోక్ష. మోక్ష ప్లీజ్, ఈ విషయం ఎవరికీ చెప్పకు అంది ప్రియా. ఇందులో తప్పేముంది ప్రియా, నువ్వు ఈ ఇంటికి వారసుని ఇస్తున్నావు. ఈ విషయం చెప్తే పిన్నికి నీ మీద ఉన్న కోపం పోతుంది అని అక్కడి నుండి సాహితీ గదిలోకి వెళ్ళింది. ఏంటి మోక్ష ఇలా వచ్చావు? ఆ అమ్మాయికి ఎలా ఉంది? తన దగ్గరే ఉండాల్సింది కదా అంది శ్రవంతి. అమ్మా, మీకు ఒక ముఖ్యమైన విషయాలు చెప్పాలి. ప్రియా ప్రెగ్నెంట్ అని ఇప్పుడే డాక్టర్ కన్ఫర్మ్ చేసింది అంది మోక్ష. ఏంటి నువ్వనేది అంది శ్రవంతి. అవునమ్మా, మన ఇంటి వారసుడు ప్రియా కడుపులో ఉన్నాడు. నాకెందుకో ఆర్య మళ్ళీ పుడతాడనిపిస్తుంది అంది మోక్ష సాహితిని చూస్తూ. సరే, నువ్వు వెళ్ళి తనని చూసుకో. ఆ పిల్ల అస్తమానం ఏడుస్తూనే ఉంటుంది. తన కడుపులో బిడ్డకు మంచిది కాదని చెప్పు. నేను తర్వాత వచ్చి తనని చూస్తా అంది స్రవంతి. అలానేమా అని మోక్ష అక్కడి నుండి వెళ్తుంటే, మోక్ష, ఆ అమ్మాయి ఏమైనా తిందో లేదో, ఆర్య ఇక లేడన్న బాధలో ఏదేదో అన్నాను, అవన్నీ పట్టించుకోవద్దని చెప్పు అంది సాహితి. నాకు తెలుసు పిన్ని, నువ్వు ఇలా అంటావని. తనకిదంతా ముందే చెప్పాను, తనని ఏమీ పట్టించుకోవద్దని. తనని నేను చూసుకుంటాను, నువ్వేం కంగారు పడకు. ఆర్య మనల్ని వదిలి ఎక్కడికి వెళ్ళడం లేదు, త్వరలో మళ్ళీ మన మధ్యకి రాబోతున్నాడు అంది మోక్ష. అదే నిజమైతే నాకంటే అదృష్టవంతురాలు ఎవరూ లేరు అంది సాహితి కన్నీళ్లు తుడుచుకుంటూ. పిన్ని, ఇక ఆ కన్నీళ్లు రానివ్వకు. ప్రియా కడుపులో ఉన్న ఆర్య మనల్ని గమనిస్తూనే ఉంటాడు. మనం ఇలా ఏడిస్తే తనకు నచ్చదు. అందుకే ఇక మీరు ఎవరూ ఏడవడానికి వీల్లేదు అంటుంది మోక్ష. అవును అవును సాహితి, అది నీ చెప్పింది నిజమే. నువ్విక బాధపడకు. త్వరలో మళ్ళీ మనం మన ఆర్య అల్లరి ఈ ఇంట్లో చూస్తాం అంది శ్రవంతి. సాహితి ఏం మాట్లాడకుండా ఆర్య ఫోటో చూస్తూ ఉంది. మోక్ష అందరికీ ప్రియా ప్రెగ్నెంట్ అని చెప్పింది. ప్రియాని ఇంట్లో అందరూ అపురూపంగా చూసుకున్నారు. ఆర్య పెద్ద కార్యం అయ్యాక ప్రియా తల్లిదండ్రులు ఆమెను తీసుకుని వెళ్ళాలనుకున్నారు. కానీ సాహితి అందుకు ఒప్పుకోలేదు. తను ఇప్పుడు మా ఇంటి పిల్ల, తన కడుపులో నా కొడుకు ప్రతిరూపం ఉంది. ఇక నుండి తను మాతోనే ఉంటుంది. మీరు కూడా ఎక్కడికి వెళ్లాల్సిన పని లేదు, మీరు కూడా ఇక్కడే ఉండండి. తను మీకే కాదు మాకు కూడా కూతురే అంది. సాహితీ మాటను వాళ్ళు కాదనలేకపోయారు. ప్రియ అంగీకారం కోసం చూశారు. ఆమె సరే అనడంతో, సాహితీ గారు, మీరు మీ కోడల్ని మీ దగ్గరే ఉంచుకోండి, కానీ మేము ఇక్కడ ఉండడం పద్ధతి కాదు, అప్పుడప్పుడు వచ్చి చూస్తూ ఉంటాం అన్నారు ప్రియా పేరెంట్స్. సరే మీ ఇష్టం, మీరు తన గురించి ఏమీ దిగులు పడకండి, తనని మా కన్న బిడ్డలా చూసుకుంటాం అని ప్రియా దగ్గరకు వెళ్ళి, ఆ రోజు నీతో అలా మాట్లాడినందుకు నన్ను క్షమించు తల్లి, అదేమీ మనసులో పెట్టుకోకు అంది సాహితి. తర్వాత అందరూ వెళ్ళడానికి సిద్ధమయ్యారు. అభి తన బట్టలు సర్దుకుంటూ ఉంటే మోక్ష ఆమె దగ్గరికి వెళ్ళి, అభి ఏంటి రెడీ అవుతున్నావు, మనం తరుణ్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం అంది. ఇప్పుడు అక్కడికి ఎందుకు అంది అభి. రేపు తరుణ్ నిశ్చితార్థం, అసలు ఇదంతా ఎప్పుడో జరగాల్సిందే, ఆర్యకి ఇలా అవడం వల్ల లేట్ అయింది, పెళ్లికూతురు వాళ్ళు కంగారు పడుతున్నారట, అందుకే రేపే ఎంగేజ్మెంట్ పెట్టుకున్నారు అంది మోక్ష. హో అవునా, అయినా అక్కడికి నేనెందుకు, మీరు వెళ్ళండి అంది అభి కన్నీళ్లు తుడుచుకుంటూ.
అదేంటి అలా అంటావు? వాడు మన ఫ్రెండ్, వాడి ఎంగేజ్మెంట్కి మనం వెళ్ళకపోతే ఎలా? పెద్దవాళ్ళు ఎవరూ రావడం లేదు, మనం కూడా వెళ్ళకపోతే సింధు ఆంటీ వాళ్ళు ఏమనుకుంటారు? నువ్వు నేను శ్రీరామ్ వెళ్దాం. నేను అను ఆంటీకి కూడా చెప్పాను మనం వెళ్తున్నామని అంది మోక్ష. మోక్ష ప్లీజ్, నీకంతా తెలుసు కూడా ఎందుకు నన్ను అక్కడికి రమ్మంటున్నావు? నేను అక్కడికి రాలేను, నన్ను వదిలే అంది అభి. అవును నాకంతా తెలుసు, ఇప్పుడు నీకు వేరే వాళ్ళతో మ్యారేజ్ ఫిక్స్ అయిపోయింది కదా, ఇంకెందుకు భయపడుతున్నావు? వాడిని వేరే అమ్మాయితో చూసి తట్టుకోలేక రాను అంటున్నావా అంది మోక్ష. నేనేం భయపడ్డం లేదు, వాడు ఎవరిని పెళ్లి చేసుకున్నా నాకు అనవసరం, నాకు ఊర్లో పనుంది అందుకే అంది అభి. నీ పనులన్నీ తర్వాత, మనం వెళ్ళడానికి ఆంటీ వాళ్ళు పర్మిషన్ ఇచ్చారు, నువ్వెక్కువ ఆలోచించకుండా రేపు రెడీగా ఉండు, వెళ్దాం అంది మోక్ష అక్కడి నుండి వెళ్తూ. ఏంటి ఈ మోక్ష ఇలా ప్రవర్తిస్తుంది? దానికి నా బాధ ఎందుకు అర్థం కావడం లేదు. నిజంగానే వాడికి వేరే అమ్మాయితో ఎంగేజ్మెంట్ అవుతుంటే చూసి తట్టుకోవడం నా వల్ల కాదు అనుకుంది మనసులో. మళ్ళీ అంతలోనే నేనెందుకు ఇలా ఆలోచిస్తున్నాను? ఒకసారి వద్దు అనుకున్న తర్వాత ఇంకా అతని గురించి ఆలోచించడం ఎందుకు? వాడి లైఫ్ వాడికి ఉంటుంది కదా, ఒక ఫ్రెండ్లా ఫంక్షన్కి అటెండ్ అవుతా అనుకుంది అభి. మోక్ష, శ్రీరామ్ ముగ్గురు ఫంక్షన్ హాల్కి వెళ్లారు. సింధు, జీవన్ అక్కడున్న బంధువుల్ని పలకరిస్తూ కొంచెం హడావిడిగా ఉన్నారు. మోక్ష వాళ్ళని చూసిన సింధు, ఏంట్రా ఇప్పుడా వచ్చేది, పిన్ని పరిస్థితి ఎలా ఉంది అంది. ఎప్పట్లాని ఆర్యన్ తలుచుకుని ఏడుస్తూ ఉంది అంది మోక్ష. తల్లి ప్రేమ కదా అంతే, తరుణ్ ఆ రూమ్లో ఉన్నాడు వెళ్ళండి అంది సింధు. ఓకే ఆంటీ అంటూ సింధు చూపించిన రూమ్కి వెళ్లారు ముగ్గురు. వాళ్ళు వెళ్ళేసరికి తరుణ్ పట్టుబట్టలు వేసుకుని ఫంక్షన్కి రెడీ అయి ఉన్నాడు. అబ్బో మా హీరోకి ఇప్పుడే పెళ్లి కల వచ్చేసిందే కదా శ్రీరామ్ అంటూ అతన్ని ఆట పట్టించింది మోక్ష. అభి అయితే అక్కడే ఉన్నదన్న పేరే గాని తలదించుకుని తరుణ్ణి చూడకుండా అలానే ఉంది. తరుణ్, మోక్ష, శ్రీరామ్ తనని గమనిస్తూనే ఉన్నారు. మోక్ష, అభి ఎందుకో ఇబ్బంది పడుతుంది అనిపిస్తుంది, మీరు బయటికి వెళ్ళండి, నేను తరుణ్ దగ్గరుంటా అన్నాడు శ్రీరామ్. ఏంటి శ్రీరామ్ నువ్వు మాట్లాడేది? ఇక్కడ ఉండడానికి ఆవిడకి ఏం ఇబ్బంది? మనం ఏమైనా కొరుక్కు తిన్నామా తనని? తనే తన స్వార్థం కోసం ఎదుటి వాళ్ళని ఇబ్బంది పెడుతుంది. నన్ను కాదనుకుని వదిలి వెళ్ళిపోయింది. ఇప్పుడు ఎందుకు ఇబ్బంది పడుతుంది? తనకు అలాంటి సెంటిమెంట్స్ ఉండవు. ఇంతకీ మీకు పెళ్లి కూతుర్ని పరిచయం చేయలేదు కదా అంటూ తన ఫోన్లో నుండి ఎవరికో మెసేజ్ చేస్తాడు. కాసేపటికి ఒక అమ్మాయి అక్కడికి వచ్చింది. చాలా అందంగా ఉంది ఆ అమ్మాయి. తనే కృతి, నాకు కాబోయే వైఫ్ అంటూ ఆమెను వాళ్ళకి పరిచయం చేస్తాడు. తరుణ్ నోటి నుండి ఆ పదం వినగానే అభి కళ్ళలో నీళ్లు వచ్చాయి. ఇక అక్కడ ఉండలేక ఏడ్చుకుంటూ అక్కడ నుండి వెళ్ళిపోయింది. ఏయ్ ఏంటి అలా వెళ్ళిపోతున్నావు అంటూ మోక్ష కూడా ఆమె వెనకాల వెళ్ళి, అభి ఇప్పుడెందుకు ఏడుస్తున్నావు? ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు? ముందు కళ్ళు తెరుచుకో. నువ్వే కదా వాడికంటే మీ నాన్న ఇచ్చిన మాట ముఖ్యమని వాణ్ణి కాదనుకున్నావు, మరి ఇప్పుడు ఎందుకు ఇంతలా ఫీల్ అయిపోతున్నావు అంది. మోక్ష నీకెలా చెప్పాలి, నేను నాన్న కోసం బావతో పెళ్లి కొప్పుకున్నాను, కానీ నా మనసులో ఇంకా వాడే ఉన్నాడు. నేను ఉండాల్సిన ప్లేస్లో ఇంకొక అమ్మాయిని చూసి ఎలా తట్టుకోగలను చెప్పు? ఇదంతా నా వల్ల కావడం లేదు, ప్లీజ్ నేను ఇక్కడి నుండి వెళ్ళిపోతాను అంది అభి.
నువ్వు అలా వెళ్ళిపోతే తరుణ్ ఏమనుకుంటాడు? నిన్ను పిరికిదానిలా చూస్తాడు వాడే. వాడే కాదు, ఆంటీ వాళ్ళు ఏమనుకుంటారు? నువ్వు ముందు ఇదంతా మనసులో నుంచి తీసేసి నార్మల్గా ఉండు అంటూ ఆమెను లోనికి తీసుకెళ్ళింది. అక్కడ తరుణ్ కృతి క్లోజ్గా మాట్లాడుకోవడం చూసి కళ్ళల్లో నీరు నీరు నింపుకొని అలానే తరుణ్ని చూస్తూ ఉంది అభి. వాళ్ళు మాట్లాడుతూ ఉండగానే సింధు అక్కడికొచ్చి, టైం అయింది, ఇంకా కబుర్లేంటి, పదండి వెళ్దాం అని అక్కడ నుండి ఎంగేజ్మెంట్ జరిగే ప్లేస్కి రమ్మని చెప్పింది. కృతిని వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చి తీసుకుని వెళ్లారు. మోక్ష, శ్రీరామ్ కూడా అక్కడ నుండి వెళ్ళిపోయారు. ఇక అక్కడ తరుణ్, అభి మాత్రమే మిగిలారు. అభి అయితే తలదించుకుని ఏడుస్తూనే ఉంది. అసలు అక్కడ ఏం జరుగుతుందో కూడా ఆమెకు తెలియడం లేదు. ఆమె మనసంతా దిగులుగా ఉంది. అభి, అందరూ వెళ్ళిపోయారు, మనం కూడా వెళ్దామా అన్నాడు తరుణ్. అభి తల పైకెత్తి అతని కళ్ళల్లోకి చూస్తూ, నన్ను మర్చిపోయావా అప్పుడే అంది. నువ్వు నన్ను ఎంత ఈజీగా మర్చిపోయావో నేను కూడా నిన్ను అంత ఈజీగానే మర్చిపోయాను. అయినా ఇప్పుడు ఆ టాపిక్ ఎందుకు, ఎంగేజ్మెంట్కి టైం అవుతుంది, వెళ్దామా అన్నాడు. అభి వెంటనే తరుణ్ని హగ్ చేసుకుని, ఏంట్రా నేను నిన్ను మర్చిపోయానని అంత తేలిగ్గా చెప్తున్నావు? నేను చెప్పాను అలా అని? నా ప్రాణం పోయే వరకు నువ్వు నా గుండెల్లోనే ఉంటావు. నిన్ను వదులుకోలేక మా బావని పెళ్లి చేసుకోవడం ఇష్టం లేక ఎంత నరకం అనుభవిస్తున్నానో నీకేం తెలుసు. నువ్వు మాత్రం చక్కగా ఆ అమ్మాయిని చేసుకోవడానికి రెడీ అయిపోయావు. ఇప్పుడు చెప్పు, నేను మర్చిపోయానా, నువ్వే నన్ను మర్చిపోయావా అంది. సరే, ఇప్పుడు ఈ డిస్కషన్ అంతా ఎందుకు? నువ్వు నన్ను వద్దనుకుని వెళ్ళిపోయావు కదా. నువ్వు ఎలా అయితే మీ నాన్న చెప్పిన సంబంధం చేసుకోవాలని అనుకున్నావో నేను కూడా అమ్మ వాళ్ళు చెప్పిన అమ్మాయిని పెళ్లి చేసుకుంటున్నాను. ఇందులో తప్పే ఉంది. ముహూర్తానికి టైం అవుతుంది, వెళ్దామా అన్నాడు తరుణ్. ఏంట్రా అంత ఈజీగా చెప్తున్నావు పెళ్లి చేసుకుంటా అని? ఆ అమ్మాయి అంత నచ్చిందా నీకు? ఓ వెళ్తా వెళ్తా అంటున్నావు. ఇక్కడ నుండి కదిలితే కాలు విరగ్గొడతాను. నన్ను కాదు నీ ఎంగేజ్మెంట్ ఎలా జరుగుతుందో నేను చూస్తాను. మన గురించి ఇప్పుడే డాడీ వాళ్ళతో మాట్లాడతాను. నిన్ను వదులుకోవడానికి నేను సిద్ధంగా లేను అంది అభి. ఏంటి అలా మాట్లాడుతున్నావు? నువ్వే వద్దని వెళ్ళిపోయావు, మళ్ళీ నువ్వే నన్ను వదులుకోనంటున్నావు. ఇప్పుడు నేను అందరికీ ఏం సమాధానం చెప్పాలి? వాళ్ళంతా ఏమనుకుంటారు? ఇదంతా ఏం వద్దు, నువ్వు మీ బావనే పెళ్లి చేసుకో, నేను కృతిని పెళ్లి చేసుకుంటా అన్నాడు తరుణ్. వాళ్ళంతా ఏమి అనుకుంటే నాకెందుకు, నాకు నువ్వే కావాలి. డాడీ వాళ్ళతోనేం మాట్లాడతా, నువ్వు నాకు దూరం అయితే నా గుండె ఆగిపోతుందేమో అనిపిస్తుంది అంది అభి. ఇంతకుముందు లేని ధైర్యం ఇప్పుడు ఎలా వచ్చిందో అమ్మాయి గారికి అన్నాడు తరుణ్ నవ్వుతూ. ఏమో నాకేం తెలుసు, నువ్వు దూరం అవుతున్నావన్న ఆలోచన రాగానే ఆటోమేటిక్గా ధైర్యంగా వచ్చేసింది. ప్లీజ్ రా, ఆంటీ వాళ్ళకి చెప్పి ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ చేయించు, ఇప్పుడే వెళ్ళి డాడీతో మాట్లాడతాం అంది అభి. ఎంగేజ్మెంట్ నాది కాదు బంగారం క్యాన్సిల్ చేయడానికి, నా మరదల్ది. అసలే దానిది లవ్ మ్యారేజ్, ఆపితే నన్ను చంపేస్తుంది అన్నాడు తరుణ్ నవ్వుతూ. మరి నాకు ఇదంతా ఎందుకు చెప్పలేదు, కావాలని నన్ను ఏడిపించావు కదా అంది అభి. ఆ మాత్రం ఏడిపించకపోతే నీకు ఇంత ధైర్యం వచ్చేది కాదు కదా, అందుకే ఇలా ప్లాన్ చేసింది మోక్ష అన్నాడు తరుణ్. ఓహో, ఇదంతా మోక్ష చేసిందా, దాని పరవ తర్వాత చెప్తా, ముందు డాడీతో మాట్లాడదాం పదా అంది అభి. నా సంగతి ఏం చెప్తాలే కానీ అంకుల్ వాళ్ళు ఇక్కడే ఉన్నారు, మాట్లాడు అంది మోక్ష పక్కకు జరుగుతూ. మోక్ష వెనకున్న సింధు, జీవన్, చైతన్యాలను చూసి షాక్ అయింది. వాళ్ళతో ఏం మాట్లాడాలో ఎలా మాట్లాడాలో తెలియక భయంగా తరుణ్ణి చూసింది.
హలో, ఏంటి వాణ్ణి చూస్తున్నావు? ఇప్పటి వరకు చాలా మాట్లాడావు కదా, మళ్ళీ ఆ ధైర్యం అంతా ఏమైంది? నువ్వు అంత టెన్షన్ పడకు, నీ పెళ్ళికి అందరూ ఒప్పుకున్నారు. మీరు ఇక్కడికి రాగానే చైతన్య అంకుల్తో మాట్లాడాను, ఆయన మీ ప్రేమను అర్థం చేసుకున్నారు అంది మోక్ష. చైతన్య అభి దగ్గరికి వెళ్ళి ఆమె తల నిమురుతూ, ఎందుకురా నీ ప్రేమని నీలోనే దాచుకున్నావు? మాకు చెప్తే అర్థం చేసుకోలేమనుకున్నావా? నీ సంతోషం కంటే నాకు ఏది ఎక్కువ కాదు, నీ సంతోషమే నాకు కావాల్సింది. త్వరలోనే మంచి ముహూర్తం చూసి మీ పెళ్లి జరిపించేస్తా అన్నాడు. అభి తండ్రిని హగ్ చేసుకుని thanks daddy అంది. ఏంటి కోడలి పిల్ల, నాకు ఇంకా నాన్నను పట్టుకుని ఉంటావా? కాబోయే అత్తగారిని కొంచెం నన్ను కూడా పట్టించుకో అంది సింధు. సారీ ఆంటీ, నన్ను ఆశీర్వదించండి అని సింధు జీవన్ల కాలికి నమస్కరించింది. శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తిరస్తు, త్వరగా మన ఇంటికి వచ్చేయాలి నువ్వు అను, మంచి రోజు చూసి ఎంగేజ్మెంట్ జరిపిద్దాం అంది సింధు. ముందు కృతి వాళ్ళ ఎంగేజ్మెంట్కి టైం అవుతుంది, ఇంటికి వెళ్ళిన తర్వాత వీళ్ళ పెళ్లి గురించి తీరిగ్గా మాట్లాడుకుందాం అన్నాడు జీవన్. ఆ విషయమే మర్చిపోయాం, పదండి పదండి వెళ్దాం, వాళ్ళిద్దరూ కాసేపు మాట్లాడుకుని వస్తారు అంది మోక్ష. అందరూ అక్కడి నుండి వెళ్ళిపోయాక తరుణ్ అభిని హత్తుకుని, ఏంటి నిజంగా నా ఎంగేజ్మెంట్ అని భయపడిపోయావా? నిన్ను కాదని నేను వేరే అమ్మాయిని ఎలా పెళ్లి చేసుకుంటాను? నా గుండెల్లో నీకు తప్ప మరొకరికి చోటు లేదు అన్నాడు. ఆ విషయం నాకు తెలుసు, కానీ ఎందుకో నువ్వు నాకు దూరం అయిపోతున్నావని చాలా భయపడ్డాను. ఇప్పుడు డాడీ వాళ్ళు మన పెళ్లికి ఒప్పుకోవడంతో చాలా హ్యాపీగా ఉంది అంది అభి. ఎంగేజ్మెంట్ అయ్యాక అందరూ ఇంటికి వెళ్ళిపోయారు. సాహితీ కోసం శ్రవంతి కొన్ని రోజులు బెంగళూరులోనే ఉందామనుకుంది. ఆఫీస్ వర్క్ ఉండడం వల్ల విజయ్ హైదరాబాద్ వెళ్ళిపోయాడు. అభి, అను, చైతన్య కూడా వాళ్ళ ఊరు వెళ్ళిపోయారు. మోక్ష, తరుణ్ వాళ్ళ మ్యాటర్ సెట్ అయిందని ఇక మనం కూడా మన ఇంటికి వెళ్దామా అన్నాడు శ్రీరామ్. వీళ్ళ మ్యాటర్ ఓకే, ఇంకా శాన్వి లైఫ్ కూడా సెట్ చేస్తే సరిపోతుంది. దానికి కళ్ళ ముందున్న మానస్ ప్రేమ కనపడడం లేదు, మనం దానికి అతని ప్రేమ అర్థమయ్యేలా చేయాలి అంది మోక్ష. మరి ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు? వాళ్ళు ఎక్కడో ఢిల్లీలో ఉన్నారు, నువ్వు ఇక్కడ నుండి ఏం చేయగలవు అన్నాడు శ్రీరామ్. మనం కొన్ని రోజులు ఢిల్లీ వెళ్దాం, అక్కడే ఉండి అంతా సెట్ చేసి వద్దాం, ఓకేనా అన్నది మోక్ష. నువ్వు అవునంటే నేను కాదంటానా? సరే వెళ్దాం అన్నాడు శ్రీరామ్. తర్వాత రోజు ఫ్లైట్కి ఇద్దరు ఢిల్లీ చేరుకున్నారు. శాన్వి వాళ్ళని చూసి షాక్ అయితే మానస్ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. వాళ్ళని చాలా బాగా రిసీవ్ చేసుకున్నాడు. మానస్ మంచితనానికి ఇద్దరు ఫిదా అయ్యారు. ఎంత మంచి వాడు ఇతను అనుకున్నారు. వాళ్ళు వచ్చిన కారణం 2 రోజులు లీవ్ పెట్టాడు మానస్. మోక్ష వచ్చిన వెంటనే మాట్లాడడం ఎందుకని నార్మల్గానే మాట్లాడింది. వాళ్ళు మాట్లాడుకుంటూ ఉండగానే ఇంద్ర అక్కడికి వచ్చాడు. ఏంటి శాన్వి బిజీగా ఉన్నావా? ఎవరు వీళ్ళు, మీ ఫ్రెండ్సా అన్నాడు ఇంద్ర. అవును ఇంద్ర, తిను మోక్ష నా బెస్ట్ ఫ్రెండ్ అంటూ శాన్వి ఇంద్రాకి మోక్ష వాళ్ళని పరిచయం చేసింది. ఇంద్రాతో మాట్లాడిన కొంచెం సేపట్లోనే అతను అంత మంచివాడు కాదేమో అని డౌట్ వచ్చింది మోక్షకి. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.